అమ్మ ఎందుకు సర్దుతున్నావు అన్నీ?
అమ్మవారి గుడికి వెళ్తున్నాం కదా ఈరోజు.
ఎందుకా?
అన్నీ
ఇప్పుడు అమ్మవారికి ఏమేమి తీసుకెళ్తున్నాం మనము?
మనం మనం కొట్టడానికి కొబ్బరికాయలు, తర్వాత ఏమో అక్కడ అమ్మవారికి బెల్లం కూడా పెట్టాలి, మంచిది అలా పెట్టడం వల్ల బెల్లం.
ఇంకా
తర్వాత వచ్చి అరటిపళ్ళు హస్తం, అరటిపళ్ళు హస్తం.
ఓకే.
తర్వాత ముఖ్యంగా అమ్మవారికి చీర,
ఈ చీర మన జీవిమాల్ వెళ్ళాం కదా ఫ్రెండ్స్, అప్పుడు తీసుకున్నాం అనమాట. అమ్మవారికి రెడ్ కలర్ శారీ ఇష్టం కదా అమ్మవారికి, అందుకని చెప్పి రెడ్ గ్రీన్ షేడ్లో తీసుకున్నాము. అలాగే బ్యాంగిల్స్ కూడా రెడ్ బ్యాంగిల్స్ తీసుకున్నాము, మట్టి గాజులు అవి. స్పెషల్ ఏంటంటే జాతర ఫ్రెండ్స్, మా ఊరిలో జాతర. అమ్మవారి పేరు ఏం పేరు?
దుర్గాలమ్మ తల్లి.
దుర్గాలమ్మ తల్లి వారి జాతర అనమాట. సో అందుకని చెప్పి గుడికి వెళ్తున్నాం ఈరోజు. పసుపు కుంకుమ కూడా పెట్టావా?
తర్వాత అగరబత్తీలు, ఇది ఆరతి కర్పూరం, తర్వాత తమలపాకులు,
ఓకే. ఓకే.
ఒక ఐదు నిమ్మకాయలు, నిమ్మకాయలు ఐదు. అమ్మవారికి వేయడానికి పూలమాల. డాడీ మంచి స్మెల్ వస్తుంది లిల్లీ పూలు.
లిల్లీ పువ్వులు మంచి స్మెల్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అది నిన్న మా డాడీ తీసుకొచ్చారు అవి. అది ఏంటి నిజమైన పువ్వులా లేవా అసలు, ప్లాస్టిక్ పువ్వులా ఉన్నాయి.
ఎలాగే ఉంటే తొందరగా వాళ్ళు ఇవి బాగుంటాయి. కవర్లో పెట్టేద్దాం. ఓకే.
ఓకే, నెక్స్ట్
తర్వాత కొన్ని విడి పువ్వులు, గులాబీ
గులాబీ పువ్వులా నీ చీరకు మ్యాచింగ్.
ఆ చీరకు మ్యాచ్. ఓకే, పువ్వులు.
ఓకే
తర్వాత చీర కూడా దీనిపైన పెట్టేస్తున్నాను.
ఓకే
క్లోజ్ చేసేస్తున్నానే, టైం అయిపోతుంది కదా.
చేసే. ఫ్రెండ్స్ ఒకళ్ళు మిస్సింగ్ మీరు గమనించారా? మా చెల్లికి కాలేజ్ ఉంది ఫ్రెండ్స్ ఈరోజు, ఏదో ఎగ్జామ్ అంట, అందుకని చెప్పి పాపం తను కాలేజ్కి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మేము గుడికి వెళ్తున్నాము, మా ఫాదరు, నేను, మా అమ్మ. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు గుడి మొత్తం చూపిస్తాను. అమ్మారా
ముట్ట పట్టుకోండి.
కిందికి రా, వీడియో
హాయ్ ఫ్రెండ్స్,
రండి, మనం ఇప్పుడు గుడికి వెళ్దాం. చూసారు కదా, బండి మీద అయితే బయలుదేరిపోయాము. చూడండి ఇప్పుడైతే జాతరలోకి వెళ్తున్నాము. లైటింగ్స్ అన్నీ సెట్టింగ్ అంతా బాగా పెట్టారు. సో ఈవినింగ్ అయితే లైట్స్ అనేవి వెళుతాయి కాబట్టి ఇంకా బాగా కనిపిస్తుంది. సో ఈరోజు శుక్రవారం. సో శుక్రవారం నాడు అమ్మవారి గుడికి వెళ్ళి ఆవిడికి పూజ చేసుకొని పసుపు కుంకుమ అన్నీ ఇచ్చుకుంటే చాలా మంచిదని చెప్పి మేము ఈరోజు వెళ్ళి అన్నీ ఇచ్చుకున్నాం అనమాట. సో చూసారా ఎలా పెట్టారు ఇదంతా. సో ఈ దుర్గాలమ్మ తల్లి వారికి గుడి అంటే ఏముండదండి, ఇక్కడ కాతేరులో ఉన్న పంచాయతీ ఆఫీస్ పక్కనే చిన్నగా పాక వేసినట్టు వేసి అందులో అమ్మవారిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. చూడండి, మేమైతే వెళ్తున్నాం లోపలికి. రష్ అంటూ పెద్దగా ఏమీ లేదు, బట్ ఇక్కడ డ్యాన్స్ అని చూడండి చాలా బాగా చేశారు. కొబ్బరికాయ అయితే కొడుతున్నారు మా డాడీ. చూడండి, మా డాడీకి ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా సరే అది ఒకే దెబ్బలో ఒకసారి పగిలిపోతుంది, అది ఇంకెంటనే అనమాట. జస్ట్ వాటర్ అంతా పగిలిపోతాయి కిందకి. తర్వాత ఇంక మా అమ్మ వెళ్ళారు కొట్టడానికి. ఇంకా మా చెల్లి కూడా రాలేదు కదా అని చెప్పి తన పేరు మీద కూడా ఒక కొబ్బరికాయ తీసుకొచ్చి మా డాడీ కొట్టేశారు ఆ కొబ్బరికాయ కూడాను. అక్కడ ఉన్న ఎల్లో డ్రెస్ నేనే అనమాట. సో నేను ఎప్పుడు కొబ్బరికాయ కట్టినా ఇంట్లో పూజ చేసినప్పుడు టూ మినిట్స్ కన్ టూ మినిట్స్ వరకు అలా కొడతానే ఉంటే అప్పుడు పగులుతుంది అనమాట. కానీ ఈరోజు ఏంటో ఒకే ఒక్క వేటితో ఒక్కసారి పగిలింది. ఇక్కడైతే మేము తెచ్చినవన్నీ వాళ్ళకి ఇస్తున్నాము. వాళ్ళేమో కంగారు పడిపోతున్నారు, త్వరగా ఇవ్వండి త్వరగా ఇవ్వండి అని. అంటే అక్కడ అంత రష్ ఏం లేదు కానీ కంగారు పడుతున్నారు అనమాట. సో మేము తెచ్చినవన్నీ ఇచ్చేసాము, బెల్లము పువ్వులు అన్నీ. అమ్మవారికి బెల్లం పెడితే చాలా మంచిది, అమ్మవారికి కూడా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి అన్నీ ఇచ్చేసి దండం పెట్టుకున్నాము. ఆ అమ్మవారి విగ్రహం ఇంకా లోపలికి ఉంది ఫ్రెండ్స్, బట్ అక్కడ వాళ్ళు ఉండడం వల్ల మనకు సరిగా కనిపించట్లేదు. కొట్టిన కొబ్బరికాయలన్నీ మనకి హాఫ్ హాఫ్ ఇచ్చేసారు వెనక్కి. కాసేపు అయితే కూర్చొని ఆ అమ్మ అయితే ప్రసాదం తింటున్న పంచి పెడుతున్నారు మా ముగ్గురికి. మా డాడీకి ఫోన్స్ ఎక్కువ వస్తాయి, ఎందుకంటే మాది ఫుడ్ బిజినెస్ కదా. సో దాని గురించి అని చెప్పి ఎప్పుడు బిజీ బిజీగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా కాసేపు అక్కడ కూర్చొని ప్రసాదం తిని జస్ట్ నార్మల్గా అలా కాసేపు మాట్లాడుకుని అయితే ఇంటికైతే బయలుదేరాము. సో ఈవినింగ్ ఇంకా మళ్ళీ వస్తాము చుట్టాలు వచ్చిన తర్వాత. సో డాడీకి కూడా అర్జెంట్ పని ఉందంటే ఇంకా బాబా ఇంటికి బయలుదేర బయలుదేరామన్నమాట. ఇదైతే రామాలయం, కాతేరు రామాలయం ఇది. సో ఇక్కడైతే చూడండి, ఇక్కడ మేకపోతుని తీసుకెళ్తున్నారు. దీన్ని ఇప్పుడు బలిచ్చేస్తారు ఇప్పుడు అమ్మవారికి. చూసారు ఎలాగుందో, బొట్లు అన్నీ పెట్టేసి రెడీగా పెట్టారు. సో ఇక్కడ వెళ్తున్న వాళ్ళందరూ ఏంటంటే వెయిట్ లిఫ్టర్స్ అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ చూడండి ఒక అబ్బాయి మోస్తున్నాడు. దాన్ని ఏం చేస్తారంటే ఒకసారి చేత్తో పైకెత్తి హ్యాండ్ మీద కానీ గుండెల మీద కానీ వేసుకొని కింద పడేస్తారనమాట. సో వెయిట్ లిఫ్టింగ్ చేస్తారు వాళ్ళు. సో అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాము. ఇదిగోండి ఇంటి ఇంటి దగ్గరికి అమ్మవారిని అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు మా చెల్లి అప్పుడే కాలేజ్ నుంచి ఇంటికి వచ్చిందనమాట. సో అమ్మ వెళ్ళి ఆయనకి కాళ్ళు అవి కడిగి దండం పెట్టుకొని బొట్టు తీసుకొని బొట్టు పెట్టుకున్నారు. సో నేను యాక్చువల్గా అప్పుడే పడుకొని లేచాను అనమాట. సో అలాగా ప్రతి ఇంటికి తీసుకెళ్తారు. సో ఎవరన్నా దండం పెట్టుకోవాలనుకుంటే అలా కాలు కడిగి దండం పెట్టుకోవచ్చు అనమాట.
హే ఫ్రెండ్స్, నేను ఫుల్గా పడుకున్నాను అనమాట. ఈలోపు దేవుని ఇలా తీసుకొచ్చారు. అమ్మా ఏం వండుతున్నావమ్మా?
మీకోసమే బీరకాయ కూర వండుతున్నాను.
బీరకాయ ఏపుడా?
బీరకాయ ఎప్పుడు కాదు, బీరకాయ పాలేసి వండుతున్నాను.
ఆహా. ఆ పక్కనేంటి కుక్కర్లో?
ఇది పప్పుచారు కోసం, అదే సాంబార్లో పెడదామనేసి పప్పు పెట్టాను అనమాట. ఇంకో చింతపండు నానబెట్టాను, దొండకాయ కూర వండుతాను, దొండకాయ కూర వండుతాను.
దొండకాయ కూర. ఓకే, వీడియో తీద్దాం కదా మరి, ఎందుకు అప్పుడు వండేసావు?
నువ్వు చెప్పేటి ముందు నాకు ముందు చెప్తే నేను అడిగి పెడతాను.
ఏమేమి వేసావు ఇందులో?
ఏమీ లేదు, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అంతే. బీరకాయ పాలు కర్రీ.
ఓకే,
ఉప్పు వేసాను మగ్గడం గురించి, అందుకు మూత పెట్టాను.
ఏంటి అలాగుంది?
అయిపోయింది. పాలు వేసాను కదా, అందుకే తెల్లగా ఉంటుంది కలర్. రెడీ అయిపోయింది.
ఉప్పు కొంచెం, సాల్ట్ తగ్గింది.
అయినా కొంచెం చూడు,
నువ్వు ఎప్పుడన్నా వండేవి అసలు అని తిన్నాను ఎప్పుడన్నా?
వంకాయ పాలు వేసి ఉండాను, బీరకాయ వండదు.
ఎప్పుడు వండలా?
బీరకాయ పెసరొడియాలు పాలు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది కదా. వంకాయ పెసరొడియాలు పాలు వేసి వండిన వంకాయ పెసరొడియాలు వండాను, గ్యాప్ ఉందా నీకు?
ఆ వడియాలు పాలేసి వండుకుంటారు కదా, అది వండొచ్చుగా.
ఈ పెసరొడియాలు పాలు వేసి వండుతాను.
నేను తినొచ్చా?
పెసరొడియాలు కాదు అయితే చెయ్యి, నెక్స్ట్ టైం వండుదాంలే.
వండైతే
కట్టేస్తాను పూజ.
ఒకటే. నా కోసం అయితే కర్రీ అయిపోయింది. ఫుడ్స్ చూద్దామా ఇప్పుడు. వైట్ రైస్ వేడి వేడిగా, తర్వాత ఇది దొండకాయ శనగపప్పు కర్రీ, ఇది పల్చగా పప్పుచారు పెట్టిందమ్మ, కొబ్బరికాయ వేసి పచ్చడి చేసింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇది పొటాటో ఫ్రై, ఇది నా కర్రీ అన్నమాట, బీరకాయ పాలేసి వండింది. ఇదేమో పెరుగు. సో ఇక్కడ ఏంటంటే ఆ రోజు మార్నింగ్ విజయనగరం నుంచి మా అత్తయ్య వాళ్ళు అక్క వాళ్ళు అందరూ వచ్చేసారు. ఆ రోజు ఆఫ్టర్నూన్ ఆ టైంకి కౌశిక్ కార్తిక్ వాళ్ళందరూ వచ్చారనమాట. సో రోజు సాటర్డే సాటర్డే ఈవినింగ్ ఇప్పుడు ఇది జరుగుతుంది నైట్. రే సండేకి భోజనాలు అవి పెట్టి అందరినీ పిలుచుకొని వాళ్ళకి తాంబూలం ఇద్దామని చెప్పి ప్లాన్ వేసామన్నమాట. సో అందుకని చెప్పి వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీళ్ళు జాకెట్ ముక్కల్ని అమ్మ తీసుకున్నారు తీసుకొని వచ్చారు. మొన్న జీవీ మాల్కి వెళ్ళామని చెప్పాం కదా, అక్కడ తీసుకున్నారనమాట. తీసుకొని అందులో పసుపు కుంకుమ ఇంకా ఒక యాపిల్ ఒక నారింజకాయ ఒకటి, ఇంకొకటి ఏమో మ్యాంగో ఒకటి పెడుతున్నారనమాట. పెట్టేసి అలా ప్రతిదీ కవర్లో పెట్టి రేపు వాళ్ళకి వచ్చినప్పుడు అలా ఇచ్చేలాగా చే ప్లాన్ వేశారు. సో మేము ఇంటి దగ్గర ప్లాన్ చేసాం ఇలాగా. మా చుట్టాలు వస్తున్నారు, అలాగే మా షాపు స్టాఫ్ మెంబర్స్ వస్తున్నారు, అలాగే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొంతమంది వస్తున్నారనమాట. సో అందుకని చెప్పి వీళ్ళిద్దరూ ప్యాక్ చేస్తుంటే నేను పక్క నుంచి వీడియో తీస్తున్నాను. అలా దేనికది విడివిడిగా పెట్టేసి కవర్లో అయితే ప్యాక్ చేశారు. అప్పటికి కౌశిక్ కార్తిక్ అయితే పడుకుండిపోయారనమాట. సో ఇలా ఇంటికి ఎందుకు ఇలాగా పెడుతున్నామని అంటే ఇది పండగ టైము, జాతర టైం కాబట్టి, అమ్మవారి జాతర టైం కాబట్టి ఇంటికి వచ్చిన ఆడపడుచులందరికీ ఖచ్చితంగా జాకెట్ ముక్క బట్టలు ఇచ్చి పంపించాలి. సో బట్టలు కూడా తీసుకున్నారు, అది నేను మీకు ముందు వీడియోలో అయితే చూపించాను. సో ఇప్పుడు అన్నీ కూడా ప్రతిదీ నీట్గా వరుసగా సర్దేస్తున్నారనమాట. అంటే రేపు పొద్దున్న హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. సో రేపు పొద్దున్న ఫుడ్ అనేది కూడా మేము ఇంటి దగ్గర ఏం పెట్టలేదు, మా డాడీ షాప్ దగ్గర చేసి తీసుకొచ్చారనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
వాలు కళ్ళవయ్యా, తేనె కళ్ళ సింగారి, నా గుండెలోకి దూరి మనసులోకి జారి చంపినవే కావేరి, నన్ను ముంచినవే దేవేరి.